Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవైవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, అలాగే నిన్న ములకలచెరువు, మదనపల్లి, అంగళ్ళు ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భువనం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మదనపల్లి దిగుమతి చూసుకుంటే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఇప్పటివరకు వచ్చి దిగుమతి వచ్చి స్వల్పంగా అయితే తగ్గింది. ఇంకా బండ్లు అయితే దింపే బండ్లు ఉన్నాయి, అయినా కూడా దిగుమతి దింపినా కూడా నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు కొంచెం స్వల్పంగా తగ్గింది. ఇక నిన్న ములకలచెరువు చూసుకుంటే మూడు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక అంగళ్ళు చూసుకుంటే నాలుగు వందల టాప్ రేటు, నా అక్కడక్కడ ఏదో చిన్న ఐటాలు నాలుగు యాభై, నాలుగు అరవై అలా టాప్ రేట్లు, ఒక ఐటెం రెండు ఐటాలు మాత్రమే వేశారు. నిన్న అంగళ్ళు యావరేజ్ అంతా చూసుకుంటే రెండు వందల నుంచి నాలుగు వందల లోపలే జరిగింది అంగళ్ళు మార్కెట్. ఇంకా మదనపల్లి చూసుకుంటే నిన్న నాలుగు వందల ఇరవై రూపాయలు సూపర్ టాపు మదనపల్లిలో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.